భువనగిరి ఖిల్లాను స్వదేశీ దర్శన్ పథకం కింద అభివృద్ధి చేయడానికి కేంద్ర ప్రభుత్వం వంద కోట్లు కేటాయించింది. ప్రస్తుతం భువనగిరి ఖిల్లాకి రోప్ వే, పార్కుకు మరుగుదొడ్లు, మూత్రశాలలు, మ్యూజియం, ఖిల్లా పైకి లిఫ్ట్ తదితర పనులు తొలి విడతగా అరవై తొమ్మిది కోట్లతో చేపట్టనున్నారు. అభివృద్ధి పనులకు సంబంధించి ఎల్ఎన్టీ సంస్థ ఇప్పటికే డిపిఆర్ను రూపొందించింది. దీనిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు.
యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పోర్టు అభివృద్ధి చేయడానికి పనులను Government of India Swadeshi Darshan two point O కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ విధానంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన స్క్రీన్పై కలెక్టర్ హనుమంతు, ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి, పర్యాటక శాఖ అధికారులు వీక్షించారు. భువనగిరి కోట అభివృద్ధి పనులకు సంబంధించి ఎలాంటి సంస్థ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ అధికారుల ముందు ప్రదర్శించింది. భువనగిరి కోట అభివృద్ధికి కేంద్రం నిధులు కేటాయించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి. కోటతో పాటు భువనగిరి పట్టణాన్ని కూడా అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. జిల్లాలో యాదాద్రి, బస్వాపురం జలాశయం, భూదాన్ పోచంపల్లి లాంటి పర్యాటక ప్రదేశాలు ఉన్నాయని, వాటిని కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ఒక మంచి ఈ భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ రోప్వే కానీ సంబంధించిన పార్క్స్ కానీ రెస్టారెంట్స్ కానీ రిక్రియేషన్ సెంటర్స్ ఇట్లాంటివన్నీ కూడా చేస్తూ భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ ఎప్పటి నుంచో ఉన్న కల ఈరోజు నెరవేరబోతుంది. ఈరోజు భారత ప్రధాని గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఈరోజు ఇనాగ్రేషన్ చేస్తున్నారు. మరి భువనగిరి ఫోర్ట్ డెవలప్మెంట్ కింద నూట పద్దెనిమిది కోట్ల శాంక్షన్లో స్వదేశీ దర్శన్ టూలో భాగంగా మరి అక్కడ గద్వాల జోగులాంబ, ఇక్కడ మన భువనగిరి ఫోర్ట్ తీసుకుంటూ ఈ భువనగిరి ఫోర్ట్ నూట పద్దెనిమిది కోట్ల అరవై తొమ్మిది కోట్లు రిలీజ్ చేసి ఈ రోజు వర్చువల్ గా ప్రధానమంత్రి గారు ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుంది.